Hi viewers, నిన్న వికారాబాద్ జిల్లా తాండూరులో ఆ బసవేశ్వర నగర్లో దత్తు అండ్ లావణ్య వాళ్ళ యొక్క బిడ్డ, ఐదు నెలల మగబిడ్డ నాగభూషణం అనే వ్యక్తి యొక్క పెంపుడు కుక్క ఆ పిల్లోడిని దారుణంగా చంపింది అన్న విషయం మాట్లాడాం. ఆ తర్వాత వాళ్ళు ఆ బాధలో కోపంలో ఆ కుక్కని చంపారని మాట్లాడుకున్నారు. దాని కింద కొన్ని కామెంట్స్ వచ్చాయి. ఆమె ఎవరో మహిళే, అందులో రెండు మూడు కామెంట్లు ఆడవాళ్ళే పెట్టారు. ఎంతగా బాధేసింది నాకు కామెంట్లు చూసి, వీళ్ళు అసలు తల్లులే, ఆడవాళ్ళేనా? వీళ్ళకి పెళ్ళి అయితే వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లల కన్నా కుక్కల్ని వీళ్ళు ప్రేమగా చూసుకుంటారా ఏంటని భలే బాధేసింది నాకు. బట్ ఎందుకులే ఇంకా నేను కూడా ఇంకా దిగజారి వాళ్ళ స్థాయికి అంటే ఆ కామెంట్లు అలాగే ఉంచా, కామెంట్ చెక్ చేసుకుని ఉంటే నాకు ఎందుకు అంత బాధేసిందంటే, ఈ Rashmi లాంటి వాళ్ళు, అమలా లాంటి వాళ్ళు, జిహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి లాంటి వాళ్ళు మరికొంతమంది ఉంటారు సో కాల్డ్ జంతు ప్రేమికులు. మొన్నటికి మొన్న కర్ణాటకలో కూడా సినీ ఇండస్ట్రీ చెందిన ఒక పర్సన్ ఎవరినో పెళ్లి చేసుకుంది. ఆమె కూడా ఇదే డైలాగ్ కొట్టింది, మేము పిల్లల్ని కాను కుక్క పిల్లల్ని పెంచుకుంటాం చాలు మాకు అవే అని చెప్పేసి అంది. సరే పోనీలే, పిల్లల్ని ఎటు నేను సాకలేను, కుక్క పిల్లల్ని సాక్కుంటా అని చెప్పింది, ఓకే అనుకున్నాను. బట్ ఇప్పుడు రష్మిక, రష్మికనా Rashmi నా పేరు, యాంకర్ అనసూయ Rashmi ఎవరు ఉంటారు కదా, అందులో అనసూయ టాపిక్ పక్కన పెడతాం. Rashmi నిన్న ఇష్యూకి సంబంధించి దత్తు లావణ్య వాళ్ళ బిడ్డకు సంబంధించి కుక్కను చంపారు కదా, ఇప్పుడు Rashmi వచ్చి వాళ్ళ తల్లిదండ్రుల మీద కేసు పెట్టాలని అనిద్దామో, ఆ చనిపోయిన పిల్లాడి వాళ్ళ తల్లిదండ్రుల మీద కేసు పెట్టాలని అనిద్దామో, ఎందుకు కుక్కను చంపేశారు కదా అన్నట్టుగా అతను ఎవరో పెట్టారు. ఇక ఈమె రెస్పాండ్ అయ్యింది. సేమ్ నిన్న ఇదే వేలో మన దగ్గర ఉన్న వాళ్ళు రెస్పాండ్ అయ్యారు. నాకు ఏమని రిప్లై వాళ్ళు కూడా తెలియక, మళ్ళీ ఆడవాళ్ళు కాబట్టి మన వల్ల కాదు, సైలెంట్గా ఉంటా తప్ప చేయగలిగింది ఏమి లేదు. మా ఇంట్లో అంటేనే మాట్లాడతా, బయట వాళ్ళతో నేను అసలు నా వల్ల కాదు మాట్లాడతాం, అది కూడా తేడాగా అయితే. సేమ్ వాళ్ళు ఎలా కామెంట్ అదే కామెంట్ పెట్టింది Rashmi, ఏమని, అవును కేసు వెయ్యాలి, ఎందుకంటే వాళ్ళదే తప్పు, ఆ తల్లిదండ్రులదే తప్పు, కుక్కొచ్చి కరుస్తున్నప్పుడు పిల్లోడు ఏడుపులు వినిపిస్తేగా ఎటు వెళ్ళిపోయారు ఆ తల్లిదండ్రులు, ఎంత బాధ్యతారాహిత్యంగా వాళ్ళు ఉన్నారు అసలు, తప్పు వాళ్ళదే, వాళ్ళ మీద కేసు పెట్టాలని ఆమెను. సేమ్ అదే వేలో నిన్న కింద కామెంట్లు పెట్టిన వాళ్ళు ఉన్నారు మన దగ్గర కూడా. ఏమని, ఐదు నెలల పసిబిడ్డ అలా వదిలేసి అసలు ఎలా వెళ్తారు, కుక్కల దగ్గర తప్పేం లేదు, అరే కడుపు అన్నం తింటున్నారా లేకపోతే ఏం తింటున్నారు ఈ Rashmi కానీ వీళ్ళు కానీ.
ఆ తర్వాత Rashmiని ఎవరో అన్నారు, నిజంగా మీకు బుద్ధి లేదు ఇలా అంటున్నందుకు సారీ ఏమనుకోద్దని అంటే, నిజమే నాకు బుద్ధి లేదు, మీకుంది కదా, పిల్లల కంటే సరిపోదు, వాళ్ళని జాగ్రత్త కాపాడుకోవాలి అని మరలా అదే డైలాగ్. దీని అమ్మ జీవితం అనకూడదు కానీ ఇరవై నాలుగు గంటల రోజులు ఓకే. దత్తు ఒక నాపరాయి పరిశ్రమలో పనిచేస్తున్నాడు, లావణ్య కూడా ఆల్మోస్ట్ పనిచేస్తూ ఉంది. బిడ్డ ఏదో అవసరం ఉంది, బిడ్డని ఇంట్లో పెట్టి బిడ్డని ఇంట్లో పెట్టింది. దత్తు నాపరాయి పరిశ్రమలో ఉన్నాడు, ఈమె బిడ్డని ఇంట్లో పెట్టేసి బయట ఎక్కడికి వెళ్ళింది, కొట్టుకెళ్ళింది, భర్త ఏదో కావాలంటే. ఇది తప్ప చెప్పండి? పోని దత్తు వచ్చేసేమో కంప అంటారు నాపరాయి పరిశ్రమలో ఉన్నాడు, ఈమె లావణ్య వచ్చి స్నానం చేయడానికి వాష్రూమ్కి వెళ్ళింది, బెడ్ ఇంట్లో ఉన్నాడు. ఈలోపు కుక్క వచ్చి ఆ రకంగా చంపేసింది. దాన్ని ఇప్పుడు తప్పెవరు చెప్పండి? ఇరవై నాలుగు గంటల బిడ్డలు వెంటనే పెట్టుకోలేరుగా. అండ్ మోరర్ వాళ్ళు అడవిలో ఉన్నారా, కొన్ని జూలో జంతువుల మధ్య ఉన్నారా? సెన్స్ కొంచెం ఉంది అసలు, బుద్ధి ఉందా? ఆ Rashmiని ఎవరైతే ఉన్నారో నేను అదే అంటున్నా, అమ్మా Rashmi గారు, మనం మానవత్వం జంతు ప్రేమికులు అంటూ ఓవరాక్షన్ చేయటం కాదు. అదేమంటే ఈమంటుంది, బాధ్యత లేకుండా తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారంటే నేను వెయ్యి వీడియోలు చూపిస్తా, ఒక ఇన్సిడెంట్ ఏదో చూపించి మీరు కుక్కల మొత్తం ఇలా అనటం తప్పు కాదు, ఇలా అనటం కరెక్ట్ కాదని చెప్పేసి అంటుంది. కింద నేను కామెంట్ కూడా ఇదే పెట్టుకుంటూ వచ్చినారు. Then గతంలో నేను చెప్పున్నా, హైదరాబాద్లో ఒక పిల్లోడిని కుక్కలు చంపినప్పుడు కొంతమంది రెస్పాండ్ అయిన విధానం చూసి నిజంగా ఈ సమాజానికి కొంచెం అతి పెద్ద పెను ప్రమాదం అంటే ఏదైనా ఉందంటే ఈ జంతు ప్రేమికులే. ఈ జంతు ప్రేమికులే ఏదో ఒక రోజు మనుషుల్ని చంపేస్తారా బాబు అన్న. ఇప్పుడు Rashmi కామెంట్లు చూసినా, నేను మన ఛానల్లో పెట్టిన కామెంట్ నాకు అదే అనిపిస్తుంది. వీళ్ళు పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటారు పేరుకే, బట్ జంతువులనే ప్రేమిస్తూ ఉంటారు. అలాంటి పిల్లల్ని కనటం ఎందుకు? ఈమె Rashmiకి ఇంకా పెళ్లి కాల, రేపు పెళ్ళి అయిన తర్వాత పిల్లల్ని కనటం ఎందుకు అని చెప్పి జంతువులు తెచ్చి పెంచుకునిద్దా? లేదన్నప్పుడు పిల్లల్ని కన్నా ఆ జంతువుల నుంచి పిల్లల్ని కాపాడుకునిద్దా? ఖచ్చితంగా పిల్లల్ని కాపాడుకునిద్ది. సో ఒక అతను అదే కామెంట్ పెట్టాడు, మీకు పెళ్లి కాలేదు కాబట్టి మీకు బిడ్డల విలువ తెలియటంలా, పెళ్ళి అయితే మీకు తెలిసిద్ది, అనుక్షణం బిడ్డలను కాపాడుకుంటూ ఉండరండి ఎవరు కూడా, వాళ్ళ పనులు వాళ్ళు బిజీగా ఉంటారు, బట్ మన బిడ్డ సేఫ్ ప్లేస్లో ఉంది కదా అని అనుకుంటారు. ఈలోపు ఎక్కడి నుంచో వచ్చి ఈ రకంగా చంపుతూ ఉంటే ఎవరు మాత్రం ఏం చేయగలరు అని కరెక్ట్ వేళ అడుగున్నారు. దానికి మరలా మనిద్ది, ఆ పెంపుడు కుక్కలు ఎవరైతే పెంచుకున్నారో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, కుక్కలు జాగ్రత్తగా కాళ్ళు చూసుకోవాలి, ఎటువంటి అట్లా వదిలేయకూడదని అప్పుడు అంటుంది ఆమె. కానీ తల్లిదండ్రులు తప్పట. వీడియో యొక్క ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? పుణ్యం ఉండిద్దిరా బాబు, పుణ్యం ఉండిద్దమ్మా. ముఖ్యంగా ఆడవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. నన్ను లాస్ట్ టైం ఒకడు తిట్టాడు రా బాబు, వాడు మగోడు, వాడు తిట్టాడు కదా, అసలు ఘోరంగా శపించాడు నన్ను అయితే. అసలు కుక్కల గురించి ఎంత దారుణంగా మాట్లాడిన మనిషివేనా అసలు? అది ఇది అమ్మో, అసలు ఆ కామెంట్ చూసి ఆ ఇది చూసి ఎవడురా వీడు ఇంత భయంకరంగా ఉన్నాడు అనిపించింది నాకైతే. ఆడలన్నా కొంత బెటరు, ఈ మగవాళ్ళల్లో ఈ కుక్కల మీద ప్రేమ ఉన్న వాళ్ళు అమ్మో తట్టుకోలేము వాళ్ళనైతే. అయ్యా చిన్నప్పుడు కుక్క ఉచ్చ కూడా నా మీద పోస్తే దాన్ని సరదాగా ఆడుకున్నాడు నేను కూడా. కుక్క ముడ్డి కడుక్కున్నాడే, కుక్క మూతి నాకినోడినే. చిన్నప్పుడు కుక్కలతో మేము ఆడుకున్నాం. కానీ ఎదే కొద్ది ఎదే కొద్ది ఏమవుతుంది, పెంపుడు జంతువులతో ఉండాలా, మనం పెంచుకునే స్తోమత లేదు, మన పనులు మనం బిజీ వద్దనుకున్నాం. వీధి కుక్కలు అన్నప్పుడు ఎంతవరకు ఉండాలి అంతవరకు వాటితో ఉన్నాం, వాటి జోలికి మనం పోకూడదు అనుకున్నాం. ఇందుకే తినే తినేది మిగిలిందిరా బాబు, దానికి పెడదాంరా బాబు అనుకుంటే పెడతాం. ఆక నీళ్ళు ఏమన్నా తాగుదామంటే నీళ్ళు ఎక్కడ ఉంటే దాని ముందు పెడతాం. ఇలా చేసిన సందర్భాలు ఉన్నాయి. ఎప్పుడైనా సరే అది మనం కరవడానికి వస్తుంది అన్నప్పుడు ఏ కరుస్తావా, దా కరు దా కరువు అని ఎవడైనా అంటాడా? ఈ Rashmi అనిద్దా, అమలా అనిస్తారా? అనరు కదా. కరవడానికి వస్తున్నప్పుడు చాచా అని అంటాము, లేదంటే చేతులు ఏదంటే తీసుకు కొడతాం. అంతేగాని మన దారిలో మనం వెళ్తుంటే అవి వచ్చి మీద పడితే మనమే వాటిని ఏదో చేసామని చెప్పేసి ఈ Rashmi వాళ్ళు అంటే వాళ్ళు మాట్లాడితే ఏం చేయాలండి? ఆ జంతు ప్రేమికులు ఎవరైతే ఉన్నారో ఎన్నిసార్లు నెత్తినోరు మొత్తుకొని జనాలు చెప్తుంది, అమ్మ కుక్కలకు మేము వ్యతిరేకం కాదమ్మా, కుక్కలని మీరు తీసుకొని జాగ్రత్త వేరే చోట అక్కడ ఉండి పెంచండి, అండ్ ఈ పిల్లలు పుట్టకుండా ఒకటి ఆపరేషన్ ఏదో చేస్తారో చెయ్యండి. ఆ కుక్కలు అకస్మాత్తుగా వచ్చి ఎవరి మీద దాడి చేస్తున్నట్టు తెలియటంలా, ముడ్డు చుట్టూ ఇంజక్షన్ చేయించుకోవాలరా బాబు, ఆ ఉప అంటారు దాన్ని, పచ్చం ఉండాల. మళ్ళీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్ ఉంటుంది నారాయణపేట నారాయణగూడలో, వాళ్ళు ఇంజక్షన్ చేసేటప్పుడు చెప్తారు ఏం కదా ఏమైనా తినొచ్చు అంటారు. ఇంట్లో వాళ్ళు అంటారు ఒరే తింటే చస్తారా బాబు వద్దురా బాబు అంటారు. సో భయం, ఏది తినాలో ఏది తినకూడదు. అరే మన దారిన మనం వెళ్తుంటే కుక్క అంతే మనకేం చూస్తుందా, సుస్సు పడతాయి అసలు, అది ఏడొచ్చి పీకిద్ది ఏంటని భయపడి పరిగెట్టడం వెనకాల వచ్చేసింది. ఇంకా అది అలా మనం గతంలో డిస్కస్ చేసాం. కుక్క ఏ మాత్రం అవతలవాడు భయపడుతున్నాడని దానికి అనిపిస్తే అది ఇంకా భయపెట్టింది, దాని మెంటాలిటీ అది. అందుకే రెండు మనిషి ఒక కుక్క అని అంటాం, ఎందుకు ఆ కుక్క బుద్ధి అటువంటిది. చాలా కోపంగా ఉంది నాకైతే, నాకు చాలా బాధగా ఉంది. Rashmi నాకు తెలిసినంత నాకు తెలిసినంత అమ్మాయి మంచి ఆమె, బట్ ఈ జంతు ప్రేమ కుక్కలు అనేటప్పటికి మరి ఎక్కడ లేనిది ఆమెకి ఎందుకు వచ్చిందని నాకు అర్థం కాదు. పెళ్లి చేసుకుని రేపు బిడ్డలు కంటే ఆమె కంటే తెలిసిద్దాము. మీన్ వైల్ అమ్మ మీరు మీ జంతు ప్రేమికులు ఎవరైతే ఉన్నారో మాలాంటి మనుషుల్ని మీ జంతువుల నుంచి మమ్మల్ని కాపాడండి, రిక్వెస్ట్.